Welcome to 55 TV news. దర్శికి ఓన్లీ గరికపాటి వెంకట్, ఇక ఎవ్వరూ లేనట్టేనా? దర్శి అసెంబ్లీ ఓటర్లకు అర్థం కాని ప్రశ్న. అసలు దర్శి వైసీపీకి ప్రత్యర్థి ఎవరు అనేది దర్శికి వస్తారంటూ కొందరు నేతల పేర్లు వినిపిస్తున్నప్పటికీ ప్రస్తుతం వెంకట్ పేరు మాత్రమే దర్శి నియోజకవర్గంలో ట్రెండింగ్లో ఉంది. దర్శి టికెట్ ఆశిస్తున్న ఆశావాహులు ఎవ్వరూ టీడీపీ జనసేన పార్టీలకు చెందిన ఏ కార్యక్రమాలను నిర్వహించకపోవడం దర్శి ఓటర్లను ఆలోచనలో పడేసింది.
టికెట్ ఇస్తేనే దర్శి వస్తామంటూ కొందరు నేతలు చెబుతుంటే గరికపాటి మాత్రం దర్శిని వదిలే ప్రసక్తే లేదని చెప్పడం హాట్ టాపిక్ గా మారింది. జనంలోకి జనసేన, తెలుగుదేశం అంటూ రోజుకు 5 నుండి 6 గ్రామాల పర్యటనలు చేస్తుండడం గరికపాటి పనితీరుకు నిదర్శనం. వెంకట్ వెళ్లిన ప్రతి గ్రామంలో ఆర్థిక సహకారం అందించడం, వర్గ విభేదాలు ఉన్న చోట వారందరినీ కలుపుకుపోవడం, ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడం, జన సైనికులకు భరోసా ఇవ్వడం వంటివి గమనిస్తున్న ప్రజలు గరికపాటి గురించి గట్టిగానే చర్చించుకుంటున్నారు. 100కు పైగా వాటర్ ప్లాంట్లు, నిరుద్యోగ సమస్యకు పరిష్కారం, వలస కార్మికులకు ఉపాధి కల్పన, బీటెక్ కళాశాలలు ఏర్పాటు, సాగు, త్రాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం వంటి గరికపాటి హామీలు ఇప్పటికే ప్రజల్లోకి వెళ్లాయి. ప్రస్తుతానికి దర్శి టికెట్ రేసులో ఉన్న నేతల పేర్లలో గరికపాటి పేరు మాత్రమే నియోజకవర్గంలో ట్రెండింగ్లో ఉంది.
మన హక్కుల కోసం పోరాడే ప్రజల రెక్కలను విరిచే ప్రభుత్వాలకి ఇదే మన మాట. రాహువు పట్టిన పట్టొక సెకండు అఖండమైన లోక బాంధవుడు అసలే లేకుండా పోతా.